హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు అయితే వ్లాగ్ వచ్చేసి ఇంకా నేను సిల్వర్ ఐటమ్స్ అయితే క్లీన్ చేసుకోవడానికని ఆన్లైన్లోనైతే ఒకటి ప్రోడక్ట్స్ తెప్పించిండండి. ఇదైతే ఫ్లిప్కార్ట్లో తీసుకొచ్చినాం. ఫ్లిప్కార్ట్లోనైతే నాకు చాలా యూస్ఫుల్ అనిపించింది చూసిన తర్వాతనైతే. ఇంకా అందుకోసమని నేనైతే ఇదైతే తీసుకున్నానండి. ఇది సిల్వర్ డిప్ లిక్విడ్ అండి. ఇంక ఇందులోనే ఐటమ్స్ అయితే డిప్ చేస్తేనే చాలు, అన్నీ క్లీన్ అయిపోతూ ఉంటాయండి. అసలు నేను కూడా ముందైతే అసలు నమ్మలే నమ్మలేదండి చూస్తేనైతే. ఇంకా యూజ్ చేసినాకనైతే ఇంకా నాకు నమ్మాలనిపించింది. ఇదేనండి ఆ లిక్విడ్ అయితే. ఇదైతే చాలా యూజ్ఫుల్ అవుతుందండి. ఎప్పుడన్నా మనకు టైం లేదు, ఇంకా తొందరగా క్లీనింగ్ చేసుకోవాలన్నప్పుడు అయితే ఇలాంటిదైతే మంచిగా యూజ్ అవుతుందండి. వచ్చేది శ్రావణ మాసం కాబట్టి ఇంకా సిల్వర్ ఐటమ్స్ క్లీనింగ్ కోసమని పూజలకు మనకు టైం ఉండదు కాబట్టి పూజకు ముందు ఇట్లాంటిదైతే మంచిగా యూజ్ అవుతుందండి. ఇదైతే మంచి లిక్విడ్. ఇందులోనైతే ఇట్లా ఒకటైతే ఇట్లా వస్తుందండి, ఒకటి ఇట్లా డిప్ చేయడానికని. చిన్నటి చిన్న అయితే ఐటమ్స్ అయితే ఇందులోనే వేసి డిప్ చేయొచ్చండి ఇట్లా. ఇంకా మనకు కొంచెం పెద్ద ఐటమ్స్ పట్టవు కాబట్టి నేనైతే ఇట్లా ఒక గిన్నెలోనైతే లిక్విడ్ పోస్తున్నానండి. ఇది ప్లాస్టిక్దే తీసుకున్నానండి, ఎందుకంటే సిల్వర్ సిల్వర్ కాబట్టి మనము ఇంకా స్టీల్ వాడిని ఏమైనా యూజ్ చేస్తే బాగుండదని నేనైతే ఇంకా ప్లాస్టిక్ అయితే తీసుకున్నానండి. ఇంకా ఐటమ్స్ అయితే ఇట్లనైతే బ్లాక్గా అయి ఉన్నాయి కదా, ఇవైతే ఇంకనైతే చిట్కలోనే క్లీన్ అయిపోతాయండి. ఇదైతే ఎంత బ్లాక్గా ఉందండి ఇది కుంకుమ బడి. ఇదైతే చాలా రోజులదండి, నా మ్యారేజ్ అప్పటిది. ఇంకా ఎక్కువ అసలు యూజ్ చేయం కాబట్టి ఇదైతే ముందైతే ఇందులో వేసి డిప్ చేసి చూపిస్తున్నానండి. ఇంకా చాలా యూజ్ఫుల్ అనిపించింది చూస్తేనైతే. ఇంక ఈ విగ్రహాలు ఇవి కొన్ని అయితే మనకు అసలు ఎంత క్లీనింగ్ చేసినా మధ్య మధ్యలో ఇట్లా డిజైన్స్ వచ్చిన దగ్గరనైతే అస్సలు క్లీన్ కావు కదా. ఈ లిక్విడ్ వేస్తేనైతే ఎలాంటిదైనా కూడా చిటికెలోనే క్లీన్ అయిపోతుందండి. అంతే, ఒక టూ సెకండ్స్ కూడా పట్టదండి, అంత టైంలోనే క్లీన్ అయిపోతుంది. అసలు చూస్తే నమ్మద ఇట్లా అవుతుందా అని మనకు అనిపిస్తుంది, కానీ చూస్తే మాత్రం ఇంకా వాడిన తర్వాతనైతే ఇంకా మనకే తెలుస్తుందండి. ఇంకా వేసిన వెంటనే అట్లా మొత్తం అయితే తెల్లగా అయిపోతున్నాయి సిల్వర్ ఐటమ్స్. ఇంకా నేనైతే ఇట్లా మాకు ఒకటి ఇట్లా అమ్మవారి కోసం అని తామర పువ్వు లోటస్ అయితే ఉందండి, ఇంకా అమ్మవారి పీఠము. ఇంకా అది ఎంత క్లీన్ చేసినా కూడా పెటల్స్ క్లీన్ చేయడానికైతే అస్సలు అవ్వటం లేదండి. ఇంకా నేనైతే ఈ లిక్విడ్ అయితే ఇంకా దానికోసమే తెప్పించుకున్నానండి. నేనైతే కాల్గేట్ తోటి అయితే క్లీన్ చేస్తా, కానీ అది ఎంత క్లీన్ చేసినా కూడా ప్లెయిన్ ఉన్నాయి క్లీన్ అవుతున్నాయి, కానీ ఇట్లా డిజైన్స్ ఉన్నాయి అయితే అస్సలు క్లీన్ చేయలేకపోతున్నానండి. అందుకోసమని ఇది అయితే ఈ లిక్విడ్ అయితే ఇట్లా యూజ్ చేస్తే చాలా బాగుంటుందని నేనైతే కొన్ని ఆన్లైన్లో ఇట్లా చూసిందండి. చూసిన తర్వాత నాకు కూడా అట్లా యూజ్ఫుల్ అనిపించింది. అందుకోసమని నేనైతే ఇది ఆన్లైన్లో నాకు తెప్పించిన. దీని రేటు కూడా తక్కువనే ఉందండి, టూ థర్టీన్ రూపీస్ అండి. ఇట్లా ఒక త్రీ సెకండ్స్ ఫైవ్ సెకండ్స్ అట్లా ఉంచితేనే ఇట్లా మొత్తం అసలు ఇప్పుడు మనం కొత్తవి తీసుకొచ్చినట్టు అట్లా క్లీనింగ్ అయితే అయిపోతున్నాయండి. అసలు ఇట్లా అమ్మవారి విగ్రహం ఇందాక ఎట్లుంది ఇప్పుడు ఎట్లా అయింది చూస్తేనే అర్థమైపోతుందండి. ఇప్పుడు లక్ష్మీదేవి విగ్రహం అయితే ఇదంతా కెమికల్స్, దీనివల్ల ఏమన్నా మనకు ఇట్లా మళ్ళీ బ్లాక్ అవుతాయి అన్న అట్లా కూడా ఏం లేదండి. ఎందుకంటే నేను వాడిన తర్వాతనే ఇదైతే మీకు షేర్ చేస్తున్నానండి. ఇంక ఇందాక వినాయకుంది కూడా చాలా బ్లాక్గా ఉండే, ఇప్పుడు ఇది కడిగిన తర్వాత ఇప్పుడు కొత్తగా తీసుకున్న పీస్ లాగా అయిపోయిందండి. సిల్వర్ చాలా బాగా కనిపిస్తుంది ఇట్లా వైట్గా షైనింగ్గా. ఇప్పుడు మనం కడిగిపిస్తే ఎట్లుంటుందో అట్లానండి. నేను అన్నది ఇదేనండి, లోటస్ది అయితే పీఠము. ఇదైతే తీసుకోగా తీసుకున్నా కానీ క్లీనింగ్ చేయడానికైతే చాలా ఇబ్బంది అనిపించేది. ఈ పెటల్స్ల మధ్యలో ఎట్లా మనకు చేయడానికే రాదు ఇట్లా అని మనం ఎట్లా అనుకునేదాన్ని. నేనైతే ఈ లిక్విడ్లో వేసిన తర్వాత అసలు కొత్త పీస్ లాగా తయారైపోయిందండి. ఇంక ఇట్లా చిన్న చిన్నవి పెద్దవి అన్నీ అయితే ఇట్లా ఒక బాక్స్లో వేసి అయితే వేసి క్లీన్ చేసుకోవాలండి. ఎందుకంటే ఆ బాటిల్స్లో పట్టదు కదా, అందుకోసమని నేను నేనైతే ఒక ప్లాస్టిక్ ప్లాస్టిక్ గిన్నెలోనైతే వేసి అయితే క్లీన్ చేస్తున్నానండి. ఇవైతే కొంచెం క్లీనింగ్ ఉన్నాయే కానీ అయినా షైనింగ్ వస్తున్నాయండి. చాలా యూజ్ఫుల్ అయితే అనిపించింది ఇదైతే నాకు. ఇంకా మనకి ఏదన్నా పూజలకు టైం లేదన్నప్పుడు ఒక బాక్స్లో ఇట్లనైతే ఇట్లా పోసేసి మనకు తొందరగా క్లీన్ చేసుకుంటే అయిపోతుందండి. మళ్ళీ ఇలా తీసిన తర్వాత కొంచెం అయితే ఇంకా సర్ఫ్తో కానీ ఏదన్నా డిటర్ ఇట్లా సబ్బుతో కానీ క్లీన్ చేసుకోవాలండి. డిటర్జెంట్ పౌడర్ కానీ ఇంకా సబ్ సోప్ కానీ ఏదన్నా మామూలుగా దాన్ని స్మెల్ పోయేటట్టు ఇట్లా నార్మల్గానైతే నీళ్ళతోటి వాష్ చేసుకొని మనమైతే యూజ్ చేసుకుంటే అయిపోతుందండి. చాలా యూజ్ఫుల్ అయితే అనిపించిందండి ఇది సిల్వర్ డిప్ లిక్విడ్. ఇది మళ్ళీ ఇంకా మనం ఇట్లా యూజ్ చేసిన దాన్ని పారబోసే పని కూడా ఉండదండి. మళ్ళీ దీన్నే బాటిల్లో పోసి కూడా మళ్ళీ మనం దీన్నే యూజ్ చేసుకుంటూ ఉండాలండి. చూడండి ఇది ఎంత షైనింగ్ అయిపోయింది. అసలు నేనైతే ముందు నేను ఇట్లా నమ్మనే నమ్మలేదండి. చూస్తే కూడా ఈ లక్ష్మీదేవి విగ్రహం కూడా ఎంత బ్లాక్గా ఉండే, మనం ఎంత తోమినా కూడా అంత లోపల అంత క్లీనింగ్ కాకపోయేదండి ఇట్లా డిజైన్ డిజైన్ మధ్యలల్లా. ఇప్పుడైతే ఇట్లా వేయంగానే అసలు తెల్లగా అంటే తెల్లగా కొత్త పీసులాగా అయిపోయినాయండి. ఇంకా మనం ఇంకా అక్కడ గోల్డ్ షాపులో క్లీనింగ్ చేపిస్తే ఎట్లా అయినాయో అట్లనైతే అయినాయండి. ఇదైతే నాకు చాలా యూస్ఫుల్ అనిపించిందండి.
ఇంకా వెండి ఏవైనా కూడా కొంచెం పెద్ద సైజు అయితే మనం మధ్యలో ఇంకా కొంచెం ఇట్లా క్లాత్ తోటి కానీ ఇట్లా డిప్ చేసుకుంటూ కూడా క్లీన్ చేసుకోవచ్చండి. ఇంకా చిన్నవి అయితే ఇట్లా గిన్నెలో పోసుకొని ఇట్లా లిక్విడ్ అయితే పోసేసి అందులో వేస్తే చాలు, ఇట్లనైతే క్లీన్ అయిపోతాయి. ఇంక ఇవైతే రోజు నేను నిత్య దీపారాధన చేసే కుందులండి వెండి. ఇంక ఇవి రోజు నేను క్లీన్ చేస్తూనే ఉంటా కాబట్టి అవి ఏం నల్లగా ఏం కాలేదని ఇంకా అవి కూడా ఒకసారి అయితే క్లీన్ చేసి చూస్తున్నానండి. మొత్తం అయితే ఇట్లా క్లీనింగ్ అయ్యి కొత్త పీస్ లాగానైతే అయిపోయినాయండి. నాకైతే చాలా ఆనందం అనిపించిందండి. ఎందుకంటే మనకు ఎంత క్లీన్ చేసినా అట్లనే ఉంటే, నేనైతే ఆ పీఠం తీసుకొచ్చుకున్నా కానీ అది ఇంకా బ్లాక్గా ఉంటే మనకు పూజ చేస్తూ ఉంటే అవి బ్లాక్గా ఉంటే అసలు ఆ ఫీలింగే వేరే అనిపిస్తుందండి. అంత తీ అంత డబ్బులు పెట్టి తెచ్చి అది ఎందుకు అంత తెల్లగా కావట్లేదు అని ఇంకా నాకైతే అదే ఫీలింగ్ ఉండేది. ఇట్లా ఏం చేయాలి అని అయితే ఎప్పుడు అనుకునేదాన్ని. ఇది నాకైతే ఈ లిక్విడ్ అయితే చాలా యూజ్ అనిపించిందండి. బాగా క్లీనింగ్ అంతా మంచిగా అవుతుంది కదా. ఇంకా వెండి విగ్రహాలు ఏవైనా కూడా మనం అయితే ఇట్లా క్లీన్ చేసుకోవచ్చండి. ఇంక ఈ పీఠం కోసమేనైతే నేనైతే ఈ లిక్విడ్ తీసుకొచ్చుకున్నానండి. ఎంత క్లీన్ చేద్దామన్నా ఈ మధ్య పెటల్స్ మధ్యలో ఇంకా వేళ్ళు పెట్టరాదు, ఇంకా మళ్ళీ కడగడానికి రాదు. అసలు ఎంత బ్రష్ చేసినా కూడా అసలు క్లీన్ అయ్యేది కాదండి. ఇంకెట్లా అనుకున్నా కానీ నాకైతే ఇది మంచిగా యూజ్ఫుల్ అనిపించింది. ఇట్లా డిప్ చేయగానే అసలు తెల్లగా అంటే తెల్లగా అయిపోయినాయండి. కొత్త నేను కొనుక్కున్న రోజు ఎట్లుందో పీఠం ఇప్పుడు అయితే అట్లా రెడీ అయిపోయిందండి. ఇంక ఈ లిక్విడ్ని అయితే మళ్ళీ ఇట్లా బాటిల్లోనైతే స్టోర్ చేసుకోవాలండి. ఇట్లా బాటిల్లో స్టోర్ చేసుకొని మళ్ళీ మనం యూజ్ చేయాలనుకున్నప్పుడు ఇట్లనే మళ్ళీ బాక్స్లో పోసి అయితే యూజ్ చేసుకోవాలి. ఇంక ఇదే లిక్విడ్ని మళ్ళీ యూజ్ చేస్తూ బాటిల్లో పోస్తూ ఇట్లనే అయితే వాడుకోవాలండి. ఇదైతే చిన్న విగ్రహాలు ఏమన్నా ఉంటే ఇట్లా డిప్ చేయడానికని ఇంకా అందులోనైతే ఒకటి వచ్చిందండి. ఇట్లా డిప్ చేసేటందుకు ఒకటి ఇట్లా వచ్చేసింది. అంతేనండి. ఇట్లా బాక్స్లో స్టోర్ చేసుకుంటేనైతే మనకు మళ్ళీ మళ్ళీ ఎప్పుడైనా యూజ్ చేసుకోవడానికైతే వీలు ఉంటుంది. ఇవన్నిటినైతే నేను మళ్ళీ ఒకటి ఒకసారి అయితే క్లీన్ చేసుకున్నానండి సర్ఫ్ తోటి. ఇంక ఇవైతే నీట్గానైతే ఒకటి మెత్తటి క్లాత్ తోటి అయితే మంచిగా తుడుచుకోవాలండి. ఏవైనా మనం కడుగుడు కాదండి, తుడుచుకుంటేనే అవి మళ్ళీ బ్లాక్ కాకుండా ఉంటాయండి. కడిగిన తర్వాత చాలాసేపు ఉంటే ఇంకా నల్లగా అయిపోతూ ఉంటాయి. ఇంకా అమ్మవారి విగ్రహం అయితే ఇప్పుడు కొన్నట్టు కొత్తగా అయిపోయిందండి. చాలా కొత్తగా అంటే కొత్తగా అయిపోయింది. ఇది కూడా పీఠం కూడా చాలా కొత్తగా అంటే కొత్తగా అయిపోయిందండి.
ఇట్లా ఉంటేనే మనకు పూజ చేస్తుంటే కూడా మంచిగా అనిపిస్తుంది అండి. పూజ గదిలో ఇట్లా వస్తువులు ఇంకా ఐటమ్స్ అన్నీ క్లీన్గా ఉంటేనే మనకు కూడా మంచిగా ఆనందంగా అనిపిస్తుంది ఇట్లా తెల్లగా కనిపిస్తేనే. ఇంకా మనం కాల్గేట్ తోటి తోమినా కూడా అసలు ఇట్లా అస్సలు కడగడానికే రాక రాలేదండి నాకైతే. ఇదైతే ఇట్లా డిప్ చేయంగానే మంచిగా వచ్చేసింది షైనింగ్ అయితే. ఇవన్నీ అయితే ఇంకా కడిగి తుడిచిన తర్వాతనైతే ఇట్లా ఉన్నాయండి. ఇంకా నాకైతే చాలా యూజ్ఫుల్ మీకైతే చూపించిన ఈరోజు మంచిది అయితే షేర్ చేసిన అని నేనైతే అనుకుంటున్నానండి. ఈ లిక్విడ్ మీకు కూడా అందరికీ యూజ్ఫుల్ అవుతుందని నేనైతే ఈరోజు అయితే బ్లాగ్ తీస్తున్నానండి. ఇట్లనైతే ఇంకా ఐటమ్స్ కానీ మనకి ఏదన్నా టైం లేనప్పుడు ఇట్లా మంచిగానే అయితే యూజ్ అవుతుందండి. ఇంకా ఇంతేనండి ఈరోజు బ్లాగ్. ఈ బ్లాగ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.